Abdul Kalam గురించి అయితే చిన్నగా ఒక కథ రూపంలో అయితే తీసుకురావడం అయితే జరిగింది. కొన్ని కీ పాయింట్ల రూపంలో అయితే మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇది కొందరికి ఇన్స్పిరేషన్ కావచ్చు, మరికొందరికి ఇది ఆల్రెడీ భారత ప్రపంచానికి చాలామందికి తెలిసిందే, కాకపోతే కొంతమందికి తెలియదు. వాళ్ళకి తెలిసింది కొంత మాత్రమే, నాకు కూడా తెలిసింది కొంత మాత్రమే. నేను కూడా నాకు తెలియని దాన్ని తెలుసుకొని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇదైతే నేనైతే చిన్నగా స్టోరీ రూపంలో అయితే మీకు అయితే కొంచెం అయితే చెప్తాను. అలాగే కొన్ని కీ పాయింట్స్ కూడా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే చిన్న స్టోరీ అయితే చెప్తాను. Abdul Kalam గారు అయితే 1931లో తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో జన్మించాడు. అలాగే స్ట్రీట్ లైట్ల కింద కూర్చొని చదువుకొని గొప్ప కలలను అయితే కన్నాడు. అలాగే తను పేదరికాన్ని ఎదిరించి నేను ముందే సక్సెస్ కాగలను అని తనను తను నమ్ముకొని ఇంకో 10 మందికి ఇన్స్పిరేషన్ కావాలని ఇప్పుడైతే ఇంతమందికి ఇన్స్పిరేషన్ అయితే కావడం అయితే జరిగింది. అలాగే తను చిన్నప్పుడు పేపర్లు అమ్ముకుంటూ అదే పేపర్ల మీద కొన్ని పేపర్ల మీద జమ చేసుకొని రాయడం అయితే జరిగింది. అలాగే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని తను ఒక గొప్ప స్థాయికి అయితే ఎదగడం అయితే జరిగింది. అలాగే తన నుంచి అయితే కొన్ని ప్రయోగాలు కూడా చేయడం అయితే జరిగింది. ఇస్రో నుంచి అయితే SLV-3 ప్రయోగం అయితే కూడా జరిగింది.